Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. తప్పకుండా మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నప్పుడు తప్పకుండా లైక్ చేయండి. మరియు ఈ వీడియోస్ని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ, భవిష్యత్తులో ఇంజనీరింగ్ చేయాలనుకునే విద్యార్థులకు కానీ షేర్ చేయండి. వారికి డెఫినెట్గా ఉపయోగపడతాయి. మీకు వెంట వెంట జేఈకి సంబంధించిన అప్డేట్స్ కానీ, ఇంజనీరింగ్కి సంబంధించిన ఎనీ అప్డేట్ కావాలనుకున్న వాళ్ళు కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా ఫోన్ నెంబర్ ద్వారా సంప్రదిస్తే దానికి మీకు గ్రూప్ లింక్ అయితే షేర్ చేసే ప్రయత్నం చేస్తాను. పర్సనల్ గైడెన్స్ కావాలనుకున్న వారు అదే గ్రూప్ ద్వారా వివరాలు తెలుసుకోవచ్చు. మరి చాలామంది స్టూడెంట్స్, పేరెంట్స్ జేఈపై చాలామందికి ఆసక్తి పెంచుకోవడం జరుగుతుంది, స్టూడెంట్స్ ప్రధానంగా. ఎందుకంటే ఎవరైతే ప్రతి ఎంపీసీ సగటు విద్యార్థి లేదా సగటు పేరెంట్ యొక్క అంబిషన్ ఏం కూడా అందరికీ ఎంపీసీలో జాయిన్ అవ్వాలి, తప్పకుండా మా పిల్లవాడికి ఒక ఐఐటి సీటో లేదా ఎన్ఐటియో, త్రిబుల్ ఐటీయో లేదా టాప్ ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్స్ ట్రిపుల్ IT హైదరాబాదో లేకపోతే మనకు బిట్సో ఇట్లాంటి ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, అట్లాంటి వాటిల్లో సీట్ సంపాదించాలని కోరుకుంటుంది. మరి ఎక్కువ మంది మాత్రం ఐఐటి అంబిషన్గా పెట్టుకొని, టార్గెట్గా పెట్టుకొని చదువుకుంటూ ఉంటారు. మరి అలాంటప్పుడు పేరెంట్స్కు తెలియజేసుకున్నామంటే ఆల్రెడీ మీరు 10th తర్వాత ఇంటర్మీడియట్లో ఒక కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్లో లక్షలు వెచ్చించి మీ పిల్లల్ని జాయిన్ చేస్తూ ఉన్నారు. మరి మనం జాయిన్ చేయించినంత మాత్రాన ఒక 2.5 నుంచి 3 లక్షలు పర్ ఇయర్ పెట్టి మీ పిల్లల్ని జాయిన్ చేసినంత మాత్రాన మన బాధ్యత తీరిపోలేదు. వాళ్ళకు డెఫినెట్గా from the day one first year నుంచే మోస్ట్ కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్స్ జేఈపై దృష్టి పెడుతున్నాయి. మరి మనం ఒక దీర్ఘకాలిక ప్లానింగ్ చేసుకొని మొదటి సంవత్సరం నుంచి, మనం జాయిన్ అయిన మొదటి సంవత్సరం నుంచే JEE మెయిన్స్ అడ్వాన్స్ పై కనుక విద్యార్థులు దృష్టి పెట్టి ఖచ్చితంగా ఒక టార్గెట్ పెట్టుకొని, ఐఐటి టార్గెట్ పెట్టుకొని కనుక కష్టపడగలిగితే తప్పకుండా ఫలితం ఉంటుంది. కానీ కొంతమంది పేరెంట్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, సెకండ్ ఇయర్కి వచ్చాక కంప్లీట్గా JEE మెయిన్స్ షెడ్యూల్ వచ్చాక అప్పుడు ప్రిపరేషన్ సీరియస్ చేయడం జరుగుతుంది. మరి ఇది కాకుండా మీరు డే వన్ నుంచి, అంటే ఫస్ట్ ఇయర్లో ఎంటర్ అయినప్పటి నుంచే మీరు పూర్తిగా ఒక టార్గెట్గా పెట్టుకొని కనుక మీరు జేఈ మెయిన్స్కు 2 ఇయర్స్ ఒక ప్రణాళికాబద్ధంగా ప్రిపేర్ అయినట్లయితే ఖచ్చితంగా 2 సంవత్సరాల్లో విద్యార్థి సంపూర్ణమైన పట్టు సాధించి మంచి రిజల్ట్ పొందే అవకాశం అయితే ఉంది. కాబట్టి పేరెంట్స్కి ప్రధానంగా దీనిపై అవగాహన పొందాల్సిన అవసరం ఉంది. రూరల్ ఏరియాస్లో ఉన్న చాలామంది కూడా జేఈ మెయిన్స్పై ప్రధానంగా గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో కానీ, మండల్ కేంద్రాల్లో ఉన్న జూనియర్ కాలేజ్ చదివే పిల్లలకు JEE మెయిన్స్ అడ్వాన్స్పై ఎవరు దృష్టి పెట్టడం లేదు, చాలా తక్కువ సంఖ్యలో పెడుతున్నారు. కానీ కార్పొరేట్ కాలేజీలకు వచ్చేసరికి చాలా వాళ్ళ దృష్టి అంతా JEE mains. మరి దీన్ని మనం రూరల్ ఏరియాస్ కూడా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. దానికోసమే మనం రూరల్ ఏరియాస్ వాళ్ళని దృష్టిలో పెట్టుకునే ఈ యొక్క గైడెన్స్ని ప్రారంభించడం జరిగింది. అంటే విద్యార్థి ఫస్ట్ ఇయర్లో మొదలైనప్పటి నుంచే సీరియస్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసినట్లయితే తప్పకుండా 2 సంవత్సరాల్లో పూర్తి పట్టు సాధించి ఒక మంచి పర్సంటేజ్ని JEE మెయిన్స్లో పొంది అడ్వాన్స్లో కూడా మంచి పర్ఫార్మెన్స్ పొంది వారు ఏదైతే టార్గెట్ అనుకున్నారో చిన్నప్పటి నుంచి ఖచ్చితంగా అది ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT లాంటి ఈ విద్యా సంస్థల్లో సీట్ అయితే పొందే అవకాశం ఉందని తెలియజేయడం జరుగుతుంది. Thank you, thank you Varun.